గన్నవరం విమానాశ్రయం అభివృద్ధికి భూములిచ్చిన రైతులకు CRDA అధికారులు లాటరీ పద్ధతిలో ప్లాట్లు కేటాయించారు. రెండు వేల పదహారులో రైతుల నుంచి అధికారులు భూములు సేకరించారు. ఇలా భూములిచ్చిన రైతుల్లో ముప్పై తొమ్మిది మందికి ఇవాళ స్థలాలను ఇచ్చారు. ఎకరం భూమి ఇచ్చిన వారికి వంద గజాల నివేశ స్థలం, నాలుగు వందల యాభై గజాలు కమర్షియల్ ప్లాట్స్ కేటాయించారు. అమరావతిలోని ఐవోలు, మందడం, శాఖమూరు, మల్కాపురం, కూరగల్లు, వెంకటపాలెం, నేలపాడు, కొండమరాజుపాలెం, నవులూరు గ్రామాల్లో ప్లాట్స్ పంపిణీ చేశారు. రాజధాని గ్రామాల్లో తమకు ప్లాట్స్ కేటాయించడం సంతోషంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబుకు రైతులు ధన్యవాదాలు తెలిపారు.
వాల్యూ పోయింది అనుకున్నాము, మళ్ళీ ఎట్లాగో మా అదృష్టం బాగుండి, మా అదృష్టం మా పిల్లల అదృష్టం చంద్రబాబు గారు వచ్చాడు కాబట్టి మాకు ఇప్పుడు ఇది ఇట్లా జరిగింది.
చంద్రబాబు వచ్చాడు కాబట్టి
మేము చాలా ఆనందంగా ఉన్నాం.
పోయింది అనుకున్నాం. ఇవాళ దేవుడి దయ వలన సైతాన్ రాజ్యం పోయి దేవుడి రాజ్యం వచ్చింది కాబట్టి చంద్రబాబు రాగానే మై మాకు వచ్చినాయి.
చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు ఇస్తారా అని చెప్పి అమరావతి అమరావతి అని ర్యాలీలు కూడా చేసామండి. అదేవిధంగా హ్యాపీనెస్ కూడా కట్టాలని మా నుంచి ఒక విన్నపం. అంత ఎదురు చూసినందుకు హ్యాపీగా ఉందండి చాలా.
వందేళ్ల కష్టం సార్ ఇది. వస్తాయో రావో, వస్తాయో రావో అని ఒక ఒక టైంలో భయం కూడా పుట్టింది మాకు. ఆ భయాన్ని అంత పటాపంచలు అయిపోయి వాళ్ళు మా కల సాకారం చేశారు CRDA వాళ్ళు, మరి బాబు గారు. ధన్యవాదాలు సీఎం గారికి.
ఎయిర్పోర్టు విస్తరణ పరిధిలోకి తీసుకున్న ఎల్పిఎస్ ల్యాండ్ పూలింగ్ భూములు ఇచ్చిన రైతులందరికీ రిటర్నబుల్ ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయటం కోసం ఎలిజిబుల్ క్యాండిడేట్లందరికీ కూడా ఈరోజు ఇరవై మందికి కూడా ఫ్లాట్స్ కేటాయించడం జరిగింది. వెలగపూడి, తుళ్ళూరు, పెనుమాక అలా కొన్ని విలేజెస్లో ఇవ్వటం జరిగింది. సుమారుగా ముప్పై తొమ్మిది మంది రైతులు ఉన్నారండి. ఇప్పుడు ఇవాళ ఇరవై మందికి ఇచ్చాము.